ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు mangalagiri నియోజకవర్గ ప్రధాన పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక జంజన కోటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ అమరావతి రాజధాని ప్రాంతంలో రాజధాని కేటాయించిన పొలాలను రాజధాని అభివృద్ధికి కేటాయించాలని అన్నారు. రాజధాని ప్రాంతంలో పొలాలు ఇచ్చిన రైతుకు ఒక ఎకరానికి ₹1 కోటి ఇవ్వాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా రాజధాని ప్రాంతంలో ఉన్న రైతు కూలీలకు వృత్తి కింద నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గెలిచిన దాకా మేము ఉన్నాయి లేని అవి చేస్తాము, ఇంటికి కోటి రూపాయలు ఇస్తాము, 5 లక్షలు ఇస్తాము, లక్ష ఇస్తామని ఉన్నాయి లేని చెప్తారు. ఓట్లు వేయించుకుంటారు, గెలుస్తారు. గెలవగానే ఏదో వీళ్ళేదో ఓట్లు వేయలేదు, మమ్మల్ని ఏదో ఒక యంత్రాంగం గెలిపించింది అన్నట్టుగా ఏం పట్టించుకోరు. నిజంగా ప్రజలు గెలిపించారు, మళ్ళీ ప్రజలు గెలిపియాలి అని ఆలోచన ఉన్నప్పుడు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవాలి. ఆలోచన చేసి ఒక సంవత్సరం టైం ఇద్దామని చెప్పి సంవత్సరం చూశారు. 41 ఓటు, 45 mangalagiriలో 41 ఓటు అంటున్నారు, 40 ఓట్ల అంటే నేను చేసిన క్యాంపింగ్కి నేను 25 సంవత్సరాలు రాజకీయాల అనుభవం. ఎప్పుడైనా షేక్ హ్యాండ్ ఇయ్యంగానే వాళ్ళు దండం పెట్టగానే వాళ్ళ ఫేస్లో ఓటు వేస్తారా వేయరా అనేది అర్థమైపోయింది. అలాంటిది 40 ఓట్లు పెట్టి నాకు చేశారంటే అసలు ఏంది ఇది అంటే ఇప్పుడు ప్రజలు కూడా అట్లాగే ఉంది. ప్రజలు ఓట్లు వేస్తే ప్రజలు పథకం చేయాలి. అటు వదిలేసి మేమేదో మా సొంత మేము గెలిచాము, వీళ్ళ మాకు ఓట్లు వేసారు అన్నట్టు పరిపాలన చేస్తాం. 2013లో మన రాష్ట్రం విడిపోయింది. అప్పుడు ఏం చేశారు? 5 ఏళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ప్రత్యేక హోదా ఇస్తామంటే బీజేపీ వాళ్ళు 5 కాదు 10 ఏళ్ళు ఇస్తామన్నారు. గెలవగానే మళ్ళీ వదిలేశారు. లేదు లేదు మేము ప్యాకేజీ ఇస్తాం, ఇది ముగిసిపోయిన అధ్యాయం అన్నారు. సరే ముగిసిపోయిన అధ్యాయం ఎందుకు, వాళ్ళ సరిపడా సీట్లు వచ్చింది కాబట్టి. ఇప్పుడు సీట్లు సార్లేదు, మన రాష్ట్రానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. అలాంటిది మన ప్రత్యేక హోదా రాసుకోవచ్చు, అడగండి. లేదంటే ఒక సంవత్సరం ప్రధానమంత్రి పదవి అడగండి మన రాష్ట్రానికి ఇస్తారు. ఎందుకంటే మన లేని అక్కడ కుదరదు. రాజధానిలో 2014లో భూ సమీకరణ అని చెప్పి వాళ్ళు తీసుకున్నారు.
ఆయన దాదాపు 29,000 మంది రైతులు 33,000 ఎకరాలు భూమి ఇచ్చారు. అదే ఏదో గవర్నమెంట్ కూడా ఇంకా 25,000 ఎకరాలు, మొత్తం 58,000 ఎకరాలు. దీంట్లో 1250 గజాలు లెక్క ఎంత ఇచ్చినా ఒక 8,500 9,000 గజాలు రైతులకి ఇస్తాడు. ఒక 9,000 గజాలు, 9,000 గజాలు కదా సరే, 9,000 ఎకరాలు రైతులకి ఇస్తారు. 9,000 ఎకరాలు రోడ్లు పోయండి, ఒక 18 లేదా 25 తీసేయండి. ఇంకా మిగతా భూములన్నీ ఏమైంది? అసలు ఏ కంపెనీ వాళ్ళకి ఇచ్చారు, ఎంతకి ఇచ్చారు? అయ్యేదో పబ్లిక్ పాట పెట్టి అమ్మొచ్చుగా, ప్రజలకు కూడా తెలిసిద్ది. ఒకవేళ అవసరమైతే మనవాడే కొనుక్కోవచ్చు. వదిలేసి టైం వేస్ట్ చేస్తా ఉన్నారు. విదేశీ వస్తువులు వాడద్దంట. 2,000 ఏది ఇక్కడ 10,000 అమ్మే వస్తువు 2,000కి ఇస్తారు విదేశీ, అవి కొనొద్దంట. విదేశీ కంపెనీలకి మన పొలం ఇవ్వాలి, అది ఊరకిస్తా ఉంటారు. మన 99 పైసలకి ఊరకిస్తా ఉంటారు. ఇది ఎక్కడ న్యాయం? ఆ 10,000 వస్తువు 2,000కి విదేశాలు ఇచ్చినప్పుడు ఇక్కడ తయారు చేసుకుని మనం ఎందుకు ఇవ్వలేము? ఆ కంపెనీని మనం ఎందుకు డెవలప్ చేయట్లేదు? కంపెనీని పెట్టుబడి పెట్టండి, అవసరం అయితే ప్రభుత్వమే ఉద్యోగాలు కల్పించండి ప్రజలకు కూడా. ఇవన్నీ వదిలేసి అట్లా చేస్తున్నారు. సరే, అట్లుండగా మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ కూలింగ్ అట్లుండగా మళ్ళీ సెకండ్ కూలింగ్ అంట. వాళ్ళకి 11 సంవత్సరాలు. ఈ సెకండ్ కూలింగ్ తీసుకున్న వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు? ఇక 20 ఏళ్ళకి ఇస్తారా? 20 ఏళ్ళ దాకా వీళ్ళు ఉంటారా? ఇది వదిలేస్తారు. నా డిమాండ్ ఏంటంటే రైతులకి 2013 భూసేకరణ చట్టం ప్రకారం లక్షకి 3 కలిపి 4 లక్షలు ఇవ్వాలి. అంటే ఎలాడ అది అవసర రోడ్లకు కానీ ఏదైనా రోడ్డు ఎక్స్టెన్షన్ కానీ అవసరమై తీసుకోవాలి. ఊళ్ళకు ఊళ్ళో ఇచ్చేయాలంటే ఎట్ట ఇస్తారు? పోనీ అట్ట కూడా ఇస్తామన్నారు, ఎట్ట ఇస్తారు? ఒకటికి 4%, 10 లక్షలు ఉంటే గవర్నమెంట్ వాల్యుయేషన్ 40 ఇవ్వండి, 20 లక్షలు గవర్నమెంట్ వాల్యుయేషన్ ఉంటే 80 ఇవ్వండి, ఇచ్చి తీసుకోండి. బాబు గారు అంటే ఆంధ్రప్రదేశ్, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ అంబాసిడర్, పొలాలు ఆయన నమ్మకంతో ఇస్తారు. ఏళ్ళకి ఎకరానికి సుమారు 1 కోటి రూపాయలు అయింది, ఇచ్చేసేయండి. నువ్వు 10 కోట్లు అమ్ముకో, 10 రూపాయలు ఇచ్చినప్పుడు రైతులు రూపాయి ఇచ్చి నువ్వు 9 రూపాయలు తీసుకోవడానికి ఏమైంది? గవర్నమెంట్.